Plain pure georgette, viscose georgette అంటారు కదా, దాంట్లో కూడా వచ్చి మగ్గం వర్క్ తోటి నెక్ వచ్చి మనకి గరారా టైప్ లో ఇగో ఈ టైప్ లో దీని దుపట్టా వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ఈ టైప్ లో వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే మనకు వచ్చి ప్యూర్ కాటన్ అండి. కోట్ సెట్స్ కూడా చూడండి ఈ టైప్ లో. ఇది ఏదైతే టాప్ ఉందో దాని పాయింట్ వచ్చి ఇగో ఇది పాయింట్ కూడా మీకు ఓపెన్ చేసి చూపెట్టడం ఎందుకు అంటే కోట్ సెట్ వచ్చి చూడండి మనకు వచ్చి ఈ టైప్ లో వచ్చి మనకి ఇది వచ్చి XXL XL size లో ఉంది. మొత్తం క్వాలిటీ అయితే మనకి కాటన్ అండ్ మధ్యలో వచ్చి మనకి ఫాయిల్ ప్రింట్ తోటి ఈ టైప్ లో దుపట్టా వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది మనకి. దుపట్టా కూడా మనకు వచ్చి బాందిని టైప్ లో వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ఒకవేళ షాప్ లోకి కస్టమర్స్ వచ్చి న్యూ కలెక్షన్స్ ఉన్నాయా, ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్సే కదా అని అంటే ఇక మీరైతే కంపల్సరీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ తోటి కంపల్సరీ కనెక్ట్ కావాలి. అది ఎక్కడ అంటే, హాయ్ అండి, నా పేరు నవీన, Mansarovar Fashion మీకు స్వాగతం. ఈ రోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తోటి వచ్చాను. అవి కూడా వచ్చి 2 pieces, 3 pieces and sharara gharara తోటి వచ్చాను. ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇప్పుడు ఏదైతే ఉందో, ఇప్పుడు ఆషాఢం అంటే వెళ్ళిపోతుంది మనకు వచ్చి ఇప్పుడు శ్రావణం వస్తే ఇప్పుడు ఫెస్టివల్స్ కదా, ఫెస్టివల్స్ లో వచ్చి మనకి చాలా మంది coat set and 2 pieces 3 pieces requirement ఉంది చాలా మందికి. చాలా మంది ఎంక్వైరీని బట్టి ఈ రోజు మీకోసం నేను ఏవైతే గోడౌన్ నుంచి వచ్చాయో వాటితోటి మేము ముందటికి వచ్చాను. ఇంకా రేటు గురించి మాట్లాడాలంటే మనకాడ టాప్స్ రేట్ గురించి వస్తే 175 రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి 2000 రేంజ్ వరకు కలెక్షన్స్ ఉంటాయి. దీంట్లో మీకు పార్టీ వేర్ కావాలన్నా, డైలీ వేర్ కావాలన్నా, కాటన్ కావాలన్నా ప్రతి ఒక్క క్వాలిటీ అండ్ బ్రాండ్ తోటి మెయింటైన్ చేస్తాం మేము. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం నేను ఏ కలెక్షన్స్ తెచ్చానో అవి చూపిస్తాను. ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటి, మనకి చాలా మంది సూరత్ స్టేషన్కి వచ్చాక మేము అక్కడికి వచ్చి ఎక్కడికి వెళ్ళాలి అని చాలా మంది కన్ఫ్యూజ్ లో ఉన్నారు. ఇంకా వాళ్ళకి చెప్పబోతున్నాను నేను ఏంటంటే, సూరత్ స్టేషన్కి వచ్చాక మన స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మా స్టాఫ్ని మిమ్మల్ని కంపల్సరీ రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. ఒకవేళ అలా కూడా మీకు వీలు కుదరకపోతే ఏదైనా హోటల్లో ఉన్నా కానీ ఆ నుంచి ఒక కాల్ చేసినా అక్కడికి కూడా రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. లైవ్ లొకేషన్ పెడతారు. మీరు ఇక్కడికి వచ్చి మాకు ఇక్కడ లాంగ్వేజ్ రాదు, మేము ఎక్కడైనా వెళ్తాము, మేము ఎవరైనా మాకు మిస్గైడ్ చేస్తారు అని అస్సలకే బాధపడొద్దు. ఏదైతే మనకి Mansarovar Fashion లో కనెక్ట్ అవుతారో వాళ్ళు స్టాఫ్ అనేది కంపల్సరీ మిమ్మల్ని తీసుకోవడానికి వస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మీ ముందటికి నేను కొత్త కలెక్షన్స్ తోటి వచ్చాను, అవి చూపిస్తాను. ఈసారి ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, సరారా గరారా తోటి వచ్చి మొత్తం నెక్ కాడ వచ్చి అయితే మొత్తం వర్క్ తోటి ఉంది, హ్యాండ్ వర్క్ తోటి, ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ మొగ్గం వర్క్ తోటి. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే మనకు వచ్చి ప్యూర్ కాటన్ అండి.
ఇంకా సైజెస్ గురించి మీరు అడుగుతారు, సైజెస్ ఎలా ఉంటాయని. ఏ డిజైన్ అయినా మీరు ఒకవేళ సెలెక్షన్ చేసుకుంటే దీంట్లో వచ్చి మనకి ప్రతి ఒక్క సైజ్ ఉంటాయి. 4 4 పీసెస్ సెట్ ఉంటాయి. దీంట్లో సెట్లో వచ్చి మీకు M to XXL collections వస్తాయి. ఇది వచ్చి 3 పీసెస్ సెట్. ఇలా సరారా గరారా దీని బార్డర్ వచ్చి దీని దుపట్టా వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది మనకి. దుపట్టా కూడా మనకు వచ్చి బాందిని టైప్ లో వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ప్రతి ఒక్క డ్రెస్ లో ఏదైతే సైజెస్ అండ్ మనకి ఇది ఏదైతే మనకి దుపట్టా పాయింట్ ఏదైతే ఉందో మనకి టోటల్ గా వచ్చి దుపట్టా 2.5 కంపల్సరీగా ఉంటది. ఇగో ఈ టైప్ లో కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర వచ్చి కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి. కార్డ్ సెట్స్ కూడా చూడండి ఈ టైప్ లో. ఇది ఏదైతే టాప్ ఉందో దాని పాయింట్ వచ్చి ఇగో ఇది పాయింట్ కూడా మీకు ఓపెన్ చేసి చూపెట్టడం ఎందుకు అంటే మీకు తెలియాలి, ప్రతి ఒక్క సైజ్ అనేది ఇక్కడ వస్తుంది. మనకి సైజెస్ మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్ మీరు తీసుకోవచ్చు. మనకు వచ్చి ఫ్రీ సైజెస్ కావాలంటే ఫ్రీ సైజెస్ కూడా ఉన్నాయి. ఈ డ్రెస్ చూడండి, మనకి కార్డ్ సెట్ టైప్ లో వచ్చి 3 పీసెస్ సెట్. ఇది వచ్చి XXL XL size లో ఉంది. మొత్తం క్వాలిటీ అయితే మనకి కాటన్ అండ్ మధ్యలో వచ్చి మనకి ఫాయిల్ ప్రింట్ తోటి ఈ టైప్ లో మనకి నెక్ వచ్చి అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ సీక్వెన్స్ తోటి హైలైట్ గా ఇచ్చారు కలెక్షన్. ఇది కూడా 3 పీసెస్ మనకు వచ్చి దీని పళ్ళు చూడండి, దీని దుపట్టా చూడండి ఎంత బాగుందో. దుపట్టా కూడా వచ్చి మనకి జకాట్ టైప్ లో దుపట్టా ఇచ్చారు. మధ్య మధ్యలో లైనింగ్, ఇంకా మధ్యలో వచ్చి సీక్వెన్స్ తోటి ఇగో ఈ టైప్ లో ఉంది. 3 pieces set. ఇంకా మోస్ట్లీ ట్రెండింగ్ లో ఎవరైతే జాబర్స్ ఉన్నారో, మనకి ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో వాళ్ళందరూ లైక్ చేసేది ఇది ఒకటి కాట్ సెట్ అండి. కాట్ సెట్ వచ్చి చూడండి మనకు వచ్చి ఈ టైప్ లో వచ్చి మనకి డార్క్ కలర్ లో వచ్చి మనకి ఇది దీంట్లో చూడండి మనకి దీని వచ్చి ప్యాకెట్ కూడా ఇట్లా ఇచ్చారు స్టైల్ గా. మనకు వచ్చి ఏవైతే సివ్లెస్ ఉన్నాయో మధ్యలో వచ్చి మనకి హైన్స్ గురించి ఫ్యాబ్రిక్ కూడా వీళ్ళు పర్సనల్ గా ఇచ్చారు. దీంట్లో ఈ హైన్స్ పెట్టుకోవాలంటే మీరు హైన్స్ కూడా ఫుల్ హైన్స్ ఉంటాయి, అవి కూడా స్టిచ్ చేపించుకోవచ్చు మీరు. ఇంకా చూడండి ఈ టైప్ లో వచ్చి మనకి కాట్ సెట్ వచ్చి 2 పీసెస్ లో ఈ టైప్ లో ఉంటాయి. ఇంకా ప్లాజో ఏదైతే ఉందో అది చాలా గేర్ తోటి ఇచ్చారు. దీంట్లో కూడా మీకు సైజెస్ కావాలంటే XL, XXL, XXXL, 4XL వరకు అయితే మీకు సైజెస్ అనేది దొరుకుతాయి. ఇంకా కోట్ సెట్ లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ క్రాప్ లో వచ్చి మనకి మొత్తం డిజిటల్ ప్రింట్ అండ్ నెక్ వచ్చి వీ నెక్ తోటి హైలైట్ గా ఉంది. ఇగో ఇది చూడండి, దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీని ప్యాంట్ కూడా వచ్చి సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటది. ఇగో ఈ టైప్ లో. ఇగో ఇది వచ్చి ప్యూర్ క్రాప్ లో వచ్చి ఉంటాయి. ఇంకోటి వచ్చి మనకి plain pure georgette, viscose georgette అంటారు కదా, దాంట్లో కూడా వచ్చి మగ్గం వర్క్ తోటి నెక్ వచ్చి మనకి గరారా టైప్ లో ఇగో ఈ టైప్ లో దీని దుపట్టా వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ఈ టైప్ లో వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ మగ్గం వర్క్ తోటి దుపట్టా. ఇంకా జైపూర్ కాటన్ లో కూడా మనకి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇగో ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలి, స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేయండి.
మీరు ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సూరత్ వచ్చి విజిట్ చేయాలి అంటే సూరత్ వచ్చి విజిట్ కూడా చేయొచ్చు. మీరు ఆన్లైన్ పర్చేసింగ్ ఎంత అని అనుకుంటే 10,000 to 15,000 online purchasing కూడా చేసుకోవచ్చు. దాంట్లో కూడా మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. 20% అమౌంట్ పే చేసుకొని పెండింగ్ అమౌంట్ మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వాలి. ఇంకా ఎవరైతే ఛానల్లోకి కొత్తగా వచ్చారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ వేరే వీడియోతోటి నేను మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.